లేదన్నా, నార్మల్గా స్పిరిచువల్ అని మార్ ఏదైతే మార్కెట్లో ఏదైతే ఉందో, అంటే మన బయట నేను ఫేస్ చేసింది అయితే చాలా క్రిటికల్గా ఫేస్ చేశాను అన్న. చాలామంది చాలా రకాలుగా చెప్పడం కానీ చేయడం కానీ జరిగిందన్న.
ఉమ్,
ఇట్లా ప్రతి ఒక్కదానికి ఆచరణ కానీ ఏదో ఒక విధంగా వాళ్ళు లింక్ పెట్టిండ్రు అన్నట్టు, ఎక్స్పెక్టేషన్ కానీ ఏమైనా అవన్నీ ఉన్నాయి అన్నట్టు అన్న.
ఉమ్,
అట్లా కాకుండా ఫ్రీగా ఉండడము ఇలాంటివి నాకు జరగలేదు. అయితే ఆ విధంగా నేను స్టెప్ బై స్టెప్ ఒకటి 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 తొలగించుకుంటూ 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 వచ్చినాను. మీ కూడా నేను నమ్మలేదన్న యాక్చువల్లీ చెప్పడానికి పోతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ చూస్తూ చూస్తూ మనం ఎక్కడెక్కడైతే స్టక్ అయి ఉన్నానో, నేను నేను లోపల ఎక్కడెక్కడైతే స్టక్ అయి ఉన్నానో అది నేను క్రాస్ చెక్ చేసుకున్నాను అన్నట్టు. అయితే క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు అప్పుడు నాకు అర్థమైంది అన్నట్టు, అరే కరెక్టే కరెక్టే. అట్లానే నేను మీకు పూర్తిగా కూడా నమ్మలేదు. నేను వన్ ఇయర్ నుంచి అదే విధంగా క్రాస్ చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ వచ్చినాను అన్న.
ఉమ్,
ఫస్ట్ ఇది నాది. సెకండ్ వచ్చేసి నార్మల్గా నేను చిన్నప్పటి నుంచి నాకు ఈ విషయాలపైన చాలా ఇంట్రెస్ట్ అన్న. అయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏమంటే వీడు ఏమీ తెలివిలేని వాడు అని నన్ను గుర్తిస్తుంటారు అన్నట్టు యాక్చువల్లీ.
ఉమ్,
కానీ నాకు ఏ పని చేయాలన్నా కూడా, నేను జాబ్ చేయాలన్నా కానీ ఏ చేయాలన్నా కానీ దాని మీద ఫోకస్ పోకుండే.
ఉమ్,
నాది ఏంటంటే ఏదైనా పని చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడతా, లేదంటే దాని గురించి చేయలేను అన్నట్టు.
ఉమ్,
అయితే తర్ నాకు జాబ్ చాలాసార్లు నేను జాబ్ చేశానన్న, అన్ని తోగలు ఇక్కడ మై మన ఏమంటారు హైదరాబాద్లో కూడా జాబ్ చేశాను, క్యాటరింగ్లో పనిచేసినాను, నేను ఇంజనీర్ చేశానన్న. కానీ నాకు ఇలాంటివి ఏం లేకుండే, ఇదే చేయాలి అదే చేయాలని లేకుండే. కానీ అక్కడ నాకు టర్మ్స్ అండ్ కండిషన్ అర్థమైందన్న. ఎవరు ఎవరో కింద పని చేయడము ఇలాంటి ప్రెషర్ అన్ మన ఏమంటారు మనము చేసే పని ఏమో కరెక్టు, ఏమంటారు మనం చేసే పని మనకి ఇష్టమైనట్టు పని చేస్తే అందులో గ్రోత్ ఉంటుంది. కానీ ఎవరో చెప్పి దాని ప్రాసెస్ ఏదైతే ఉందో అదే విధంగా చేయమని అన్నప్పుడు మన దిమా మన మైండ్ ఏదైతే ఉందో ఆ మైండ్ మన కరెక్ట్ పని అక్కడ చేయదు అన్నట్టు. తన తన మైండ్ మనకు అప్లికేషన్ చేయాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదేవిధంగా నాకు అది నచ్చలేదు. అయితే అప్పుడు నేను సిక్స్ మంత్ అన్ని జాబులు నేను ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ వరకే నేను చేసిన జాబులు అన్నీ టోటల్ ఎవ్రీథింగ్ చేసినాను.
ఉమ్.
నేను మెకానికల్ ఇంజనీర్లో చేసిన, ఇంకోటి కాల్ సెంటర్లో చేసిన, సేల్స్లో చేసిన, మార్కెటింగ్లో చేసిన, క్యాటరింగ్లో చేసిన, మన మార్కెట్లో ఏదైతే ఉందో అన్నీ చేసినా చేసిన తర్వాత వద్దు స్వామి అని అనుకొని నేను ఏం చేసిన అంటే ఇదైతే అట్లా ఉండదని మళ్ళీ నేను తర్వాత మహారాష్ట్రలో మా డాడీ వాళ్ళు బిజినెస్ చేస్తుంటారు అన్న, అబ్జర్వ్ చేసిన ప్రతి ఒక్కటి నేను.
ఎన్ని చేయాలో అన్ని చేసావు.
అంటే నేనేమనుకుంటున్నా అంటే స్పిరిచువల్ are మనం చేసే వృత్తి డిఫరెంట్ కాదా కాదు.
వెరీ గుడ్.
నేను ఎట్లా అర్థం చేసుకున్నాను అంటే అన్న, నేనేం చేస్తుంటే అంటే కంటిన్యూ దానిపైనే ఫోకస్ చేస్తుంటానంట స్పిరిచువల్ అది ప్రత్యేకమైనది, అది మనకు సంబంధించింది కాదని, ఎవరో గురువులకు సంబంధించిందని, మనకు సంబంధమే లేదు ఆ మ్యాటర్ పైన అని అట్లా ఆ విధంగా ఉంటుండే అన్నట్టు నాది.
అదేదో ప్రత్యేకమైంది అనుకోని. ఉమ్,
అయితే తర్వాత నా పైన నేను ఫోకస్ స్టార్ట్ చేయడం చేసిన అన్నట్టు.
ఉమ్,
ఫస్ట్ ఏం చేస్తుంటాను అంటే విషయాలపైన ఫోకస్ చేస్తుంటే, గురువుల పైన ఫోకస్ చేస్తుంటే, ఏ విధంగా అయితే వాళ్ళు ఏం చేస్తారు అదే అన్ని ఆ దానిపైన బయట ఎక్స్టర్నల్ వాడి పైన నేను ఫోకస్ చేస్తుంటాను.
ఉమ్,
తర్వాత నాకు కొంచెం కొంచెం అర్థమైనప్పుడు ఇంటర్నల్గా ఫోకస్ చేసిన అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు నాకు నీవు తెలివి లేనోడు అని అన్న కరెక్టే, అది కూడా వాళ్ళు చెప్పింది కూడా నిజమే అది అన్నప్పుడు ఎందుకు వాళ్ళ దృష్టికోణంలో వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు కరెక్టే సార్ నా.
హ్మ్.
అయితే ఇంకా తర్వాత ఈ విధంగా నేను స్టార్ట్ చేసిన అన్నట్టు. అయితే వాళ్ళు ఏదైతే అన్నారో దాన్ని మనము ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో అక్కడ సర్చింగ్ చేసుకుంటున్నా మనం. నువ్వు అంటారు కదా సార్ నా డాక్టర్ సర్జరీ చేస్తున్నారు అంటే ఆర్థిక పరంగా అన్నట్టు అది విషయం. అట్లా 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 నేను ఏమంటారు ఇంప్రూవ్మెంట్ అన్నట్టు. ఈరోజు చేసిన మొత్తం ఏదైతే ఉందో దాన్ని మనం మనం ఇట్లా మైండ్లో పెట్టుకుని నెక్స్ట్ టైం ఆ విధంగా ఎక్కువ వాగడం ఉంటుండే నాది.
హ్మ్.
ఎవరికంటే వాళ్ళు ఉచిత సలహాలు ఇస్తుంటే అన్నట్టు. నేను నాకు తెలిసేది చారణ, చెప్పేది మొత్తం హండ్రెడ్ పర్సెంట్ చెప్పేస్తుంటే అందరికీ ఇది ఉంది అది ఉంది అని.
హ్మ్. అవన్నీ పోయినాయి. <laughs>
అయితే ఇది చాలా ప్రమాదకరం, ఎందుకంటే మనుషులు రెండు రకాల మనుషులన్న.
హ్మ్.
నాది ఏంటంటే ఒకటే, మనం ఏది చెప్తే అదే ఆచరిస్తాం, లేదంటే లేదు, ఆ విధంగా ఉంటుండే అన్నట్టు. మనుషులు ఏంటంటే మన వద్ద యాక్టింగ్ ఒకటి చెప్తారు, లోపల ఒకటి థింకింగ్ ప్రాసెస్ వాళ్ళది అలాగ ఉంటుంది. ఇది నేను అబ్జర్వ్ చేసిన బిజినెస్లో ఇది చాలా ఇంపార్టెంట్ అని అనుకున్నాను నేను. తర్వాత ఎంత మాట్లాడాలనో అంతే మాట్లాడాలని స్టార్ట్ చేసిన. తర్వాత మీ వీడియోలు స్టార్ట్ చేసిన. మీరు కూడా దొంగనే అనుకున్నాను నేను యాక్చువల్లీ చెప్పాలంటే.
హ్మ్.
ఎవరైనా దొంగలే ఈ ప్రపంచంలో, అందరు దొంగలే ఉన్నట్టున్నారు, ఎవరో ఒక వన్ పర్సెంట్ ఉంటారు వాళ్ళు కంటికి కనవారు ఎవరో అనుకున్న వాళ్ళు కూడా ప్రత్యేకత, అంతా దొంగలు ఉన్నారు ఈ మార్కెట్ మొత్తం దొంగదే అనుకొని నేను ఫిక్స్ అయిపోయినా ఆల్రెడీ యాక్చువల్లీ. ఇంకోటి ఎవరితోటి విన్నా కానీ నాకు సంతృప్తిగా ఫుల్ఫిల్ చేయకపోయేది ఎవరు. తర్వాత నేను అట్లా అట్లా చేసుకుంటూ వెళ్ళిన తర్వాత నేను నేనేం చేశానంటే స్పిరిచువల్నేమో నా ఆర్థి బిజినెస్ని లింకప్ చేసేసిన.
హ్మ్.
ఎంత మాట్లాడాలనో అంతే. ఇంకోటి మనం చేసే పని ఏదైతే ఉందో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ చేయడము. ఏదైతే ఉందో ఇప్పుడు ఏం చేస్తారంటే చాలామంది సేల్స్ సేల్ చేయడం కోసమని మొత్తం అబద్ధాలు చెప్తారు. అబద్ధాలు చెప్పవచ్చు చెప్పవచ్చు, అది తర్వాత విషయం. నేనేం చేస్తానంటే ఉన్నది ఉన్నట్టు చెప్తా, మీకు ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. ఇంకా తర్వాత వాళ్ళు ఏమంటారు అంటే కాస్టింగ్లో ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అంటే నీ ఇష్టం, తీసుకుంటే తీసుకో, లేదంటే లేదు. వాడు ఏం చేస్తాడంటే వస్తాడు, ఫస్ట్ నా ట్రస్ట్ చేయడు, తర్వాత స్లో స్లోగా వానికి అర్థమైపోతుంది వీడు చెప్పింది నిజమే అన్నప్పుడు నా అప్పుడు అట్రాక్ట్ చేస్తుంది, attract చేస్తుంది.
హ్మ్. అంటే అబద్ధము తొందరగా అట్రాక్ట్ చేస్తది. కానీ నిజంగా ఉంటే లేట్‌గైనా సరే you will find the real thing. Yeah!
అది నేను కొంచెం ఈ స్పిరిచువల్ లింకప్ చేసి నేను ఆర్థిక పరంగా కొంతవరకు ఓకే అనిపించింది.
Correct అది. కరెక్ట్. కరెక్ట్. నేను అదే చేస్తాను.
అది ఈ
పని చేయవలసిందే డబ్బు అవసరం. దానికి మోసం చేయక్కర్లేదు.
అది అయితే నార్మల్గా మీది ఏది నచ్చిందంటే అన్న, మీరు యాక్టివిటీ చేస్తూ మీరు ఏదైతే చేస్తూ దాన్ని మీరు మ ఇవన్నీ ఉన్నాయి, ఇప్పుడు మన ఇవన్నీ వస్తువులు ఉన్నాయి మనకు, కానీ మనవి అంటే ఉన్నాయి మనవి, కానీ మనవి అని మనసులో ఉండకూడదు.
ఉండకూడదు.
చలో మనం చేస్తున్నాం అయిపోయింది ఖతం అంతవరకే.
అంతే.
కానీ దాన్ని మనసులో పెట్టుకొని లిమ్కొని చెత్తని ఆ చెత్తకుండిలాగా పెట్టుకొని ఊరంతా తిరుగుతాం చూడు మనం, తర్వాత అలసిపోతాం మనం.
అవును.
ఏంటో
So simple. అసలు నా దృష్టిలో ఆధ్యాత్మికంగా జీవించడం అన్నంత సులువైనది ఇంకొకటి లేదు.
ఆ! ఏది లేదన్న.
ఇప్పుడు నువ్వు చెప్పింది అంతే, ఇంక అంతకుమించి ఏమీ లేదు.
ఏం లేదు. అంత ఇది.
సమగ్ర సారం అది. అన్నిటి మధ్యలో ఉండు, ఏవి నీ మనసులో పెట్టుకోకు.
అందుకోసమని మీకు అది.
ఏదన్నా ఉందా సరిగ్గా వాడు, గౌరవంగా వాడు. ఎవరి వస్తువైనా గౌరవంగా వాడు.
అదైతే వాస్తవమే.
నీదైతే ఒకలాగా, వేరేళ్ళతో ఒకలాగా ఉందా, you are corrupt.
అట్లా ఉండకూడదు. ఇప్పుడు ఏందంటే మన ఓషో నేనేం చేసినా అంటే లైఫ్ స్టైల్ రిచ్‌గా ఇది చేస్తాడు. ఆయన ఒక ఫీలింగ్ ఉండొచ్చు. అట్లా ఉంటాడు. కానీ ఆయనకు అటాచ్‌మెంట్ లేదు. నీ
అయినా కూడా ఒక తప్పుడు సంకేతం వెళ్తుంది.
ఆ! తప్పుడు సంకేతం వెళ్తది.
అంటే నువ్వు జనాలతో ఉన్నప్పుడు అదొక స్ట్రాటజీ లాగా మారిపోతుంది అన్న.
ఆ! అవునవును.
You want to prove a point.
అవునవును.
So ఇప్పుడు నేను ఎక్కడున్నా అసలు ఈ జనాలు కూడా వద్దు అసలు.
జనాలు కూడా వద్దు. కరెక్టే. అది కూడా వాస్తవం.
నేను ఎప్పుడూ I want to be alone, simple.
అది, అది కూడా కరెక్టేనా?
శిష్యులు వద్దు, భక్తులు వద్దు, స్నేహితులు చాలు, అంతే.
ఎవరు వద్దు. కరెక్టే.
స్నేహం ఉంటే చాలు.
<chuckles>
స్నేహితులు కూడా పర్మనెంట్ ఫ్రెండ్, గ్రేట్ ఫ్రెండ్ అట్లా కాదు.
అట్లా ఉండకూడదు.
ఈ క్షణం నువ్వు ఉన్నావు, నీతోనే ఉన్నా, నీతోనే మాట్లాడుతున్నా.
అంతే. అంతే ఎనఫ్.
కాసేపట్లో నువ్వు వెళ్తావు, తర్వాత నా పనిలో నేను పడతా తప్ప మళ్ళీ ఇతను వస్తే బాగుండు ఇంకా ఏ అటువంటి బక్వాసులు ఏమి లేవు.
<laughs> కానీ కొంచెం మానసిక స్థితి మాలాంటోళ్ళకి అంటున్నాను. అంటే అది ఆ స్థితి లేదు ఉన్న వాస్తవం చెప్పాలంటే.
వస్తుంది. ఎందుకంటే సులభమైన పద్ధతి ఎప్పుడైతే వర్బల్గా తెలిసిందో నువ్వు ఆచరించడం సులువు.
ఆ! కరెక్టే. అది కూడా కరెక్టే.
నువ్వు చాలా కాంప్లికేటెడ్గా నువ్వు తెలుసుకున్న తర్వాత సస్తవు బాడీ ఆచరించాలంటే దాన్ని నీళ్ళల్లో ముంచాలి, ఎర్లీ మార్నింగ్ బాడీని లేపాలి, దానికి స్నానాలు చేయించాలి, బొట్లు పెట్టాలి, ఎంత కష్టపెడతాం బాడీని.
చాలా చాలా కష్టం ఉందన్న.
ఆధ్యాత్మికతను అర్థం చేసుకోవడానికి మొట్టమొదటి నియమం బాడీని ఇబ్బంది పెట్టకు.
పెట్టకూడదు. కరెక్టే అన్న.
బాడీని పువ్వులాగా చూసుకో, మంచిగా ఉంది అది. నీ దమాకు బాగాలేక దాన్ని ఏమో చేస్తే ఎట్లా?
అవునవును. <chuckles> అదే ఉంది అన్న. చాలా అసలు.
బొట్లు పెట్టుకోవాలనుకుంటున్నది మన మైండ్, అది రుద్దేది బాడీకి.
ఆ! ఆ!
ఇది ఎక్కడే
ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే అన్న, నా మనసు ఏదైతే చేస్తదో అది మొత్తం చేయిస్తున్నా, గమ్మున చూస్తున్నా అంతే. ఇప్పుడు ఏమైతుందంటే అటాచ్‌మెంట్ ఈ ప్రెజెంట్ ఇప్పుడు నాది ఏదైతే నడుస్తుందో సిట్యుయేషను, ఇప్పుడు ప్రెజెంట్ నాది ఏదైతే ప్రెజెంట్ అటాచ్‌మెంట్ ఎక్కువ ఉందన్న. ఏంటంటే ఇప్పుడు మాట్లాడడం ఆహ్, ఎక్కువ మాట్లాడడం బంద్ అయిపోయింది. ఇప్పుడేమో అటాచ్‌మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మాట్లాడడం స్టార్ట్ అయింది అన్నట్టు. అయినా కానీ దాన్ని నేను ఆపట్లేదు. ఏం చేస్తున్నా అంటే వింటున్నా. తర్వాత స్లో స్లోగా ఇప్పుడు ఇంకోటి మైండ్‌లో కూడా గందరగోళం కూడా ఉంది. యాక్చువల్లీ దాన్ని చూస్తున్నా అంతే ఇంక.
అది గుర్తించడంతోనే మెల్లగా పోవడం స్టార్ట్ అవుతుంది. It may take little time, ఖచ్చితంగా కొంత టైం పడుతుంది.
ఆ! టైం అయితే
అంటే ప్రవృత్తి అంటే శరీరానికి కూడా ఒక ప్రవృత్తి అలవాటు అవుతుంది.
హ్మ్.
ఒక ప్రకృతిలో గమ్మత్తైన రహస్యం ఉంది. అదేమిటంటే ఇది గమనిస్తే తప్ప తెలియదు, పుస్తకాల్లో లేనిది.
అవును. అవునవును.
అదేమిటి? ఎగ్జాంపుల్, మైండ్కి ఒక మెమరీ ఉందనుకో, బ్యాడ్ మెమరీ
కరెక్టే. హ్మ్.
అనుకుంటే అది లక్ష సంవత్సరాలు సస్టైన్ అవుతుంది. అంటే ఎగ్జాంపుల్, మా ఐదు తరాల క్రితం పగ, ఇప్పటికీ ఈ జనరేషన్లో గుర్తుపెట్టుకోవచ్చు.
అవునవును.
ఆ కుటుంబం వాడు మా ఇంటోడి మీద దాడి చేశాడు, ఇది క్యారీ అవుతుంటుంది ఒక థాట్.
ఆ!
ఉంటాయి కదా ఇప్పుడు సినిమాల్లో చూపించే పగలు ప్రతీకారాలు అంటే ఏంది, ఒక థాట్ క్యారీ అవుతుంది.
ఆ!
ఇది మా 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 పూర్వీకులు కట్టించిన దేవాలయం. ఒక థాట్ క్యారీ అవుతుంది.
అవునవునవును.
థాట్
ఆ జనరేషన్ మోసుకుంటూ వెళ్తుంది. కరెక్టే.
అంటే one single thought you are just carrying.
హ్మ్.
ఎంత క్యారీ చేస్తే అంత వెయిట్ ఉంటుంది.
వెయిట్ ఉంటుంది. అదైతే వాస్తవం.
తర్వాత ఎవడో నిన్ను బాస్టర్డ్ అని తిట్టాడు, ఇది లక్ష సంవత్సరాలు గుర్తుపెట్టుకోవచ్చు.
కరెక్టే. కరెక్టే.
ఇప్పుడు ఆ గుర్తుపెట్టుకునేది పోవాలంటే ఈ మైండ్ ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఏందది? వాడు అందరి ముందు బహిరంగ క్షమాపణ చెప్పాలి. చెప్పాడే అనుకో, ఎంబడి రిలాక్స్ అయిపోతుంది. ఇది మైండ్కి సంబంధించి అనుకుంటే ఒక ఆలోచన లక్షేండ్లు ఉండొచ్చు, లేదా తక్షణమే పోవచ్చు.
<chuckles> కరెక్టేనా?
కానీ శరీరానికి అట్లా ఉండదు. ఏదన్నా నువ్వు తప్పుగా దీనికి అలవాటు చేస్తే ఇక ఈ బాడీ మర్చిపోదు. అందుకని బాడీ నిర్దోషి, దానికి ఏది తప్పుగా అలవాటు చేయొద్దు. దానికి ఏదన్నా కన్సిస్టెంట్గా అలవాటు చేశావే అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ కావాలని ఇట్లా కుంటుతూ నడుస్తున్నావు, ఒక సంవత్సరం నడిస్తే సంవత్సరం తర్వాత నువ్వు స్ట్రేట్ నడవాలన్నా నడవనీయదు బాడీ. Because దాని యొక్క ఫిజియాలజీలో, మెటబాలిజంలో సమూలమైన మార్పులు, వీడు ఇట్లా నడుస్తుండంటే నేను మారాలేమో అని అర్థం చేసుకుంటుంది. అర్థం చేసుకుని మెల్లగా దాని అణువులు, పరమాణువులు, రక్త కణాలు అంతా ఆ దిశగా మెల్లగా టర్న్ చేసుకుంటుంది. ఇప్పుడు ఒక చిన్న కొమ్మని ఇట్లా వంచి ఇట్లా రాయి పెట్టావు, ఒక సంవత్సరంలో నువ్వు రాయి తీసేస్తే కొమ్మ వంగే ఉంటుంది.
హ్మ్. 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 అవునవును. కరెక్టే.
సో బాడీ ఒక్కసారి వంగిన తర్వాత లేచి నిలబడదు, చాలా చాలా కష్టం. అందుకే ఎవరైతే శరీరానికి తప్పుడు సాధనలు అంటగడతాడో వాడు మనసు విముక్తి అవుతుందేమో కానీ శరీరాన్ని విముక్తి పొందదు, విముక్తి పొందదు.
శరీరం అయితే విముక్తి కాదు.
అందుకే శరీరం నిర్దోషి, శరీరాన్ని ఏ కష్టపెట్టకూడదు. దానికి ఇంత భోజనం పెట్టు, దేవుణ్ణి ఎట్లా చూసుకుంటావో అట్లా ఇంత ప్రసాదం పెట్టు, అభిషేకం చేయించు, తీర్థం పోయి అలంకరణ చేయి, అంతకుమించి ఏమీ చేయకు.
కరెక్టే. అంతే. అంతే. కరెక్టే. కరెక్టే.
శరీరంతో హార్డ్ వర్క్ చేయించకూడదు. శరీరాన్ని అనవసరంగా పరిగెత్తి, మనసుకు ఉండే లక్ష్యాలు లేకపోతే అంబిషన్స్ పాపం శరీరాన్ని పరిగెత్తిస్తూ ఉంటుంది. అది అది పుట్టుకుని చచ్చిపోతుంది ఆ రోజు, మనసేమో సావదు.
అవునవునవును. అదే. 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 కరెక్టే.
సో అందుకని ఎవరెవరైతే స్పిరిచువాలిటీని కాంప్లెక్స్గా అర్థం చేసుకున్నారో వాడు శరీరాన్ని కష్టపెడతాడు.
స్పిరిచువల్ కూడా గా- ఏమంటారు, correct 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 word కూడా కాదనిపిస్తుంది.
పేరుకి spiritual కాదు, మరి వాడుతున్నారు కదా ఇప్పుడు.
సహజమైన జీవితాన్ని ఆ, ఇది చేయమని అ-
ఎనీథింగ్ is organic అన్నట్టు ఎవ్రీథింగ్ is spiritual now.
అవును.
సో నీవు ఉన్నట్టు తెలియకుండా చేసే స్థితి ఆధ్యాత్మికత అంతే.
ఉమ్, అది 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 అది
శరీరక ఆధ్యాత్మికత అంటే ఏం తింటే బాడీ ఉన్నట్టు తెలీదు, that is physically spiritual. ఏం చేస్తే నీ మనసు ఫ్రీ అయిపోయిందో అది సైకలాజికల్లీ స్పిరిచువల్.
ఏమైందంటే అన్న, ఈరోజు స- మార్నింగ్ ఈవినింగ్ టైంలో ఇక్కడ వస్తున్నా కదా నేను ఊరికి, నాకు ఏదో ఒకలాగా ఈ బిర్యానీ తినాలనిపించింది. తిన్నా. తిన్న తర్వాత మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ మెలుకొచ్చింది, కడుపులో గడగడ. అప్పుడేమో ఏం అనిపించకపోయేది నాకు, నార్మల్ ఏముంటే అది అన్నట్టు. ఇప్పుడేమో ఏ ఏం జరుగుతున్న బాడీలో కానీ లేదంటే థాట్ ప్రాసెస్లో కానీ మొత్తం క్లియర్గా కనబడుతుంది అన్నట్టు యాక్చువల్ నాకు.
చూస్తున్నాం ఇప్పుడు ఒకే ఒక్క విషయం నా వల్ల ఎవరికైనా అర్థమవుతుందంటే, అటు సాధన అర్థం కాదు, జీవితం అంటే ఏం అర్థం కాదు, ఏం అర్థం కాదు.
హ్మ్. అవును.
వన్ థింగ్ నన్ను విన్నవాడికి తెలుస్తుంది, చూడ్డం.
చూద్దాం.
చూడ్డం ఒక్కటే అల్టిమేట్ you know practice.
అంతే.
ప్రాక్టీస్ కానీ ప్రాక్టీస్ అది ఊరికే భాష కోసం వాడాలి చూడ్డం అంటే ప్రాక్టీస్ అని.
అవును. ఆ! ఆ! భాష ఇవన్నీ.
నువ్వు చేసినంత కాలం పెంట పెంట అవుతుంది.
అవును.
చేయకు, చూడు ఇంకా.
చూడాలంతే.
ఎందుకంటే నువ్వు వేలు పెట్టిన ప్రతిదీ నాశనమే.
అంతే.
ఎక్కడ వేలు పెడితే అక్కడ సర్వనాశనం.
అది.
అందుకని చూడు. ఎగ్జాంపుల్, నీ కాలు ఇరిగింది, నువ్వు వేలు పెట్టకు, చూడు, మెల్లగా అతుక్కుంటుంది.
అంతే. అంతే.
అట్లనే కుటుంబాలు అతుక్కుంటే నువ్వు మౌనంగా ఉంటే,
అవునవును. మౌనంగా ఉంటేనే కుటుంబాలు అతుక్కుంటాయి.
అందరూ నిశ్శబ్దంగా ఉండి కుటుంబ సభ్యులు ఎక్కువసేపు కలిసి ఉండి అస్సలు మాట్లాడుకోవద్దు, నవ్వుకుంటూ కనబడాలి ఒక్కొక్కరికి.
మాట్లాడు. అవును.
That is what family should do.
కరెక్టేనా?
ఒకటే మాట్లాడుకుంటారు, ఫీల్ అవుతారు, పర్సనల్ విషయాలకు వెళ్తారు, ఈగోలకు వెళ్తారు, ఏదో ప్రూవ్ చేయాలని ట్రై చేస్తారు. బయట ఎక్కడా విలువ ఉండదు, అనా పైస విలువ ఉండదు. ఆ ఇంట్లో ఉన్న నలుగురు ముందు విలువను ప్రదర్శించుకోవడానికి ఏందేందో చేస్తారు.
అవును. హ్మ్. ఈ విలువ అన్నప్పుడు నాకిప్పుడు ఒకటి అర్థమైంది. నే- అంటే కొన్ని స్టేజ్‌లో ఇట్లా అనిపిస్తది. నాకేమనిపించిందంటే అప్పుడు నాకు యాక్చువల్లీ ఏమంటారు? అందరూ అమ్మాయిని చేయడం అంటే అవాయిడ్ చేస్తుండ్రి నన్ని యాక్చువల్లీ. అయితే సమాజం కూడా నాకు ఏ ఈడు తెలివివంతుడు కాదని అంటుండ్రు కదా! నేను ఎవరికో ప్రూఫ్ చేయాలని నేను ఏం చేస్తుంటే కసితోటి ఏదేదో చేస్తుండే. ఇప్పుడు అనిపిస్తుంది ఎవ్వరు ఏమొద్దు, ఎంత తక్కువ ఉంటే అంత హ్యాపీగా ఉంటది. అనవసరంగా.
నేను ఎప్పుడు సరదాగానే మాట చెప్పనా, ఇక నీ జీవితం నాశనం కావడం స్టార్ట్ అయింది,
ఆ!
దానివల్ల మంచి రిజల్ట్ ఉంటుంది.
అంతే. అవునవును.
అంటే నీ మాటల్లో ఏ న్యూసెన్స్ లేదు ఇంకా,
లేదు. అవును.
అంటే క్లియర్ అన్నట్టు. This is clear verbatim. అంటే హైపోథిసిస్ లేదు, దేవుడు లేదు, దయ్యం లేదు, మూఢనమ్మకాలు ఇవేమీ లేవు.
అంతే. అంతే. ఏం లేదు.
You are looking things as they are.
హ్మ్.
గతంలో నీ మనసు ఏమిటి తెలుస్తుంది నీకు.
హ్మ్.
ఎంత నువ్వే చెప్తున్నావు, ఎంత స్పష్టంగా, విపరీతంగా వాగుతా, ఇంత తెలిసినా ఎక్కువ చెప్తా, సలహాలు ఇస్తా.
హ్మ్. కరెక్టే.
అసలు నీకు సంబంధించిన స్కానింగ్ నీకు జరుగుతుందంటే ఇంక అయిపోయింది. ఇంకా మెల్లగా కుదుట పడుతుంది. దాని రిజల్ట్ ఏమిటి? పనే మిగిలింది ఇంకా.
అంతే.
ఒకవేళ ఒక మనిషికి సాక్షి అర్థమైంది, జీవితంలో ఎవరి మీద కుట్రలు లేవు, కుతంత్రాలు లేవు, ద్వేషాలు లేవు, ఏమీ లేవనుకో, స్పిరిచువల్లీ వాడి జ్ఞానోదయం కలిగింది అనుకో, నెక్స్ట్ మిగిలేది ఏమిటంటే పనే.
కరెక్ట్. పనే మిగులుతది.
ఇంక అంతకుమించి ఏమీ లేదు.
వేరేదేమి ఇదే.
ఇంకా పని లేనోడు జ్ఞానోదయం అయితే పిచ్చి లేపుతాడు సమాజాన్ని వాడు.
అదే. అదే. అదే.
So most of the people ఎవరైతే గురువులు అని చెప్పుకుంటున్నారో వాళ్ళందరూ రిచువల్స్ వైపే తీసుకెళ్తున్నారు.
హ్మ్. అవును.
Whether it is Islam, whether it is Christianity, whether it is సనాతన ధర్మంలో కొందరు.
హ్మ్. హ్మ్.
That is not సనాతన ధర్మ.
హ్మ్.
సనాతన ధర్మంలో లిబరేషన్ కూడా ఉంది, ముక్తి కూడా ఉంది.
అవును.
కానీ ఆ ముక్తికి అది మార్గం అనుకోవడం పొరపాటు.
కరెక్టే.
కానీ మనం చెప్పలేము, ఎందుకంటే గుంపు ఎక్కువ, ముడ్డు వలగొడతారు.
కరెక్టే.
అంటే ఉత్తగానే అంటే ఆలోచించడం మానేసి ఆవేశాలకు వెళ్ళిపోతారు.
కరెక్టే. బరాబర్ కరెక్టే.
అట్లాంటి వాళ్ళతో మనకొద్దు. కాకపోతే ఒక అబ్జర్వేషన్గా చెప్పడం వరకు.
హ్మ్.
నీకు డికాషన్ తాగే అలవాటు ఉందా?
ఆ! ఉంది అన్న.
అరే మదేడ్రా, బాలాజీ ఉన్నోళ్ళే.
అదే.
బాలాజీ కొంచెం డికాషన్ చెప్పు.
ఇంకోటి ఏమైందంటే అన్న, ఇంకోటి తినాల్సింది తినేది అన్నీ టేస్ట్ చేసేసిన అన్నట్టు. ఒక సందర్భం వచ్చింది, నేను చెప్తే డికాసం గురించి అన్నప్పుడు ఒకటి వచ్చింది. నేను ప్రతిభ కాలేజీలో చదువుతుండే అన్న, మహబూబ్ నగర్లో. మీకు తెలిసేమో అంటే కొంచెం తెలియదు కానీ
నాకు తెలియదు మహబూబ్నగర్ అనే పేరు తప్ప ఏమీ తెలియదు నాకు.
ఆ, అయితే అప్పుడు నాకు చదువు అంటే ఇంట్రెస్ట్ లేకుండే. నార్మల్గా చదువు అంటే హెడేక్ వస్తుండే నాకు. చదువు ఇవన్నీ,
అంటే నీ నీ మైండ్ బాగుందని అర్థం.
ఆ, చదువు హెడేక్ ఉంటుండే. ఇవన్నీ నేర్చుకోవడం అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం అన్న, అంతే, వేరేది ఏం లేదు, వేరే ఏం నచ్చకపోయేది నాకు. అయితే నేను గోడలు దూకి సినిమాలకు వెళ్తుండే అన్నట్టు. అంటే ఆ సినిమాలో కూడా నేను నేర్చుకోవడానికి వెళ్తుండే, ఏ సినిమానే ఉండే నాది. తర్వాత జనవరి ఇది ఏది ఉందో పార్టీ వచ్చినప్పుడు నేను ఏం చేసిన అంటే, మా వాళ్ళు అందరు కూర్చున్నారు, ఇరవై ముప్పై మంది మా క్లాస్మేట్స్, అంటే నార్మల్ ఊరు ఫ్రెండ్స్ అన్నట్టు. డ్రింక్ చేయడం చేసిన అన్నట్టు. అయితే వాళ్ళు బలవంతం పెట్టిండు. నేను ఒకటే అన్న, తాగుతా, దీన్ని ఎంత ఉంది సారం ఏముందో నేను గమనిస్తా. వాళ్ళు చెప్పలే, నా మనసులో అనుకున్నా. నైట్ మొత్తం తాగిన. తాగిన తర్వాత అందులో ఏమీ లేదు.
అవును,
అంటే ఇది చెప్పడానికి ఏంటంటే ప్రతి ఒక్క విషయము నేను ఆ, ప్రతి ఒక్క విషయాన్ని చూసిన అందులో ఏం లేదు అని, శాశ్వతంగా ఏం లేదు అని నాకు అనిపించింది అది.
చూడాలి చూడాలి హండ్రెడ్ పర్సెంట్. అవును,
అంటే మార్కెట్లో ఇవన్నీ చేసిన తర్వాత ఏం లేదని అనిపిస్తుంది అని నాకు అర్థమైంది.
అంటే లైఫ్లో సారం కోల్పోయిన వాడే ఇంకేదో ఉంది, వాడిని వాడు మర్చిపోవడానికి చేసే ప్రయత్నం అది.
అవును.
యాక్చువల్గా ఒక సంపూర్ణ ధ్యానంలో ఏం జరుగుతుందో తాగినప్పుడు ఒక సెకండ్ కాలం అదే జరుగుతుంది.
ఉమ్. ఆహా.
ఎందుకు తాగుతున్నాడు, ఆరోగ్యం ఖరాబ్ అవుతుందా అంటే వాడికి తెలుసు ఏదో ఒక అవ్యక్తమైన మాటల్లో వర్ణించలేని ఒక చిన్న సెన్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ కలుగుతుంది.
ఉమ్.
ఏం జరుగుతుంది తెలుసా? జస్ట్ నీ మైండ్లో ఉన్న బ్లాక్స్ ఏవైతున్నాయో, అంటే నీ నీ యొక్క ఆనందానికి అడ్డుపడే ఆలోచనలు, బ్లాక్స్ తాగిన రెండు నిమిషాలు ఫ్రీ అవుతాయి.
అవును. అవును అవును. అంతే.
నువ్వు జ్ఞానోదయం పొందితే ఎప్పుడు ఫ్రీనే ఉంటుంది అది, గంతే అడ్డుకోడలు.
ఎప్పుడు ఫ్రీగానే ఉంటుంది. ఇవన్నీ అడ్డుగోడలు అంతే.
సో ఇది చేస్తే అది వస్తుంది కాబట్టి అది చే వాడు చేస్తున్న తాగడం కోసంగా తాగి ఊగడం, ఊగి రోడ్డు మీద పడాలని ఎవడికి ఉండదు.
ఆ, అవును అవును ఎవరికి.
కానీ ఆ తాగడం వల్ల నీ మైండ్లో బ్లాక్స్ ఓపెన్ అవుతున్నాయి, అదేమిటో తెలియదు వాడికి.
అవును అవును
ఆ మైండ్ బ్లాక్ ఓపెన్ అవుతుంది, నీ మైండ్ ఫ్రీ అవుతుంది, నువ్వు హాయిగా వాగలుగుతున్నావు, అందరిని అభినందించగలుగుతున్నావు, నీ ఆర్థిక పరిస్థితి మీద ధ్యాస లేదు. Now you are free, more human. తాగితే నువ్వు మనిషి అవుతున్నావు.
అవును.
ఇప్పుడు తాగకుండా ఆ స్థితి ఎలా వస్తుంది అన్న చోట ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది అంతే.
అది అది కరెక్టేనా? రెండు రెండే నిమిషాలన్నా కట్ చేసేస్తా.
మాట్లాడు.
ఉమ్, ఏ- ఆ, లేదు లేదు, వాళ్ళు నార్మల్ ఫ్యామిలీ.
ఇంకా చివరిగా ఓ రెండు మూడు మాటలు చెప్పు. అంటే ఇప్పుడు నన్ను వినడం వల్ల
చెప్పడానికి ఏమి లేదన్న.
రూఢిగా తెలిసిన విషయాలు చెప్పు. చెప్పడానికి ఎవరి దగ్గర ఏమీ లేదు, లోపల మౌనంగా ఉండి మాట్లాడదాం అంతే.
ఆ,
మనం ఏదో ప్రూవ్ చేయడానికి చెప్తలేం బ్రదర్, ఉన్నది చెప్తున్నప్పుడు చెప్పాలి ఖచ్చితంగా.
ఉమ్, అదే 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 అదే.
సో ఇప్పుడు నన్ను వినడం వల్ల నేను కామన్ మ్యాన్నే, నువ్వు కామన్ మ్యాన్వే, ఏమిటి అర్థం చేసుకున్నది?
అవును అవునన్నా.
ఎందుకంటే మధ్యవర్తులు ఎవరు లేరు, మోసం లేదు ఇక్కడ.
ఆ, మోసం లేదు, ఏం లేదు.
రెండోది, నీకెవరో పాంప్లెంట్ల ద్వారానో లేకపోతే వెబ్సైట్ల ద్వారా నేను ఎవడు ఇన్స్పైర్ అది జస్ట్ నెంబర్ ఉంది కాబట్టి.
లేదు, అన్న ద్వారా వచ్చింది నాకు తెలుసు అన్నట్టు. నెంబర్ ఉంది కాబట్టి.
సో ఈ నా వల్ల తెలుసుకున్నది ఏమైనా ఉందా నువ్వు ఆచరిస్తున్నది అది చెప్పు.
అంటే ఏ ఏముందా ఓకే అన్న.
రెండో మూడో విషయాలు చెప్పు చాలు, అంతకంటే ఇక లేవు.
రెండు రెండు నిమిషాలు చెప్తానా. ఒకటి ఏంటంటే కొందరు చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆధ్యాత్మికత ఇది ఏదైతే మనుషులు అనే భాష నాకు నాకైతే ఇవన్నీ తెలియవు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది ప్రత్యేకంగా ఏదో ఒకటి సాధన చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలని ఆ ట్రాక్లో చాలామంది ఉన్నారు. అది కాదు, మనం చేసే పని ఏదైనా ఉండవచ్చు. దాన్ని మనము మీరు ఏదైతే చెప్తారో చూసి చేయడం ఇవన్నీ చెప్తారు కదా, ఆ విధంగా చేస్తే నువ్వు చేసే వృత్తి అనేది ఆటోమేటిక్గా నీకు ఏ ఏవి లోపాలు ఉన్నాయి ఏందనేది ఫైనాన్షియల్ పరంగా ఈ విధంగా కూడా మీరు సదురుకుంటారు ఒకటి.
ఒకటి
ఇంకోటి ఇంటర్నల్ విషయాలు మీదైతే ఏదైతే ఫీజ్ కావాలి మీకు అని అనుకుంటారో అది కూడా ఆటోమేటిక్గా మీకు ఫీజ్ అనేది వచ్చేస్తుంది, ఎస్టాబ్లిషన్ అవుతుంది.
ఎస్టాబ్లిష్ అవుతుంది.
మనం అది నేను ఒకటి చెప్పగలుగుతా, ఇది నా అనుభవపరంగా చెప్తున్నా, చెప్పడం కోసం అని కూడా కాదు,
తెలుసు, మన మధ్యన బ్లఫే లేదు మళ్ళీ.
ఇంతే. అది ఇంకోటి ఇంకా ఇవన్నీ వేరే వేరే చదవడాలు చదవడాలు ఇవన్నీ బంద్ చేయండి.
అది అదేం క్లా ఇంకా
మీరు మీరే అవేరుగా ఉండి ఏంది ఏంది అనేది అది తెలుసుకోండి అంతే, వేరేది ఏం లేదు.
అవును,
ఎన్ని బుక్కులు చదివినా ఏం చేసినా ఏమేమి చేసినా కూడా ఏమీ లాభం లేదు.
నిరంతర ఎరుక, నిరంతర ఎరుక, నిరంతర అవేర్నెస్ అంతే.
ఎరుక అని అంటారు కదా, అది ఒకటి చేసుకుంటూ ఉండండి అంతే. మీరు ఒకటి ఇంకో విషయం ఏమన్నారంటే అన్న, నార్మల్గా ఏదో ఒకటి పట్టుకోమని అన్నారు కదా, ఏదో ఒకటి పట్టుకోండి అని నేను అన్నాడు. నేనైతే సైలెంట్ని పట్టుకున్నా, ఎందుకంటే నాకు అది నెగిటివ్ ఉండే వన్ టైం చాలా వాగుతుంటే కదా, ఇప్పుడు నేను అదే పాజిటివ్ చేసుకున్నా.
ఓకే, వెరీ నైస్,
ఇంకోటి ఏంటంటే నేను పరిపూర్ణంగా మౌనంగా ఉన్నాను కూడా కాదు, అది ఆటోమేటిక్ కావాలనేది ఆ స్థితి నేను అనేది అంతే అన్న, వేరేది ఏం లేదు.
చాలా బాగుంది. ఏదైనా వైలిన్ వాయిద్దాం.